తల్లి కంటి మిన్నగా, తండ్రి కంటి మిన్నగా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం తండ్రి మాట బంగారు బాట. చాలాసార్లు తల్లిదండ్రులను మాటలు విన్నందువలన మన జీవితాలు ఎంత శ్రేయస్కరంగా ఉంటాయో తోబీతు గ్రంథము నుండి మనం పరిశీలించుకున్నట్లయితే 4వ అధ్యాయము 4వ వచనంలో, నాన్న నీ తల్లిని గౌరవముతో చూడుము అంటున్నాడు. అబ్రహాం లింకన్ తను తన తల్లి మాటకు విధేయించినందుకే జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదగలిగాడు. ఏమిటి ఆ మాట అంటే, అబ్రహాం లింకన్ అమెరికన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఒకసారి పార్టీలో పిలిచి ఒక పెగ్గు ఆయనకి ఆఫర్ ఇచ్చారు పెద్ద పెద్ద అఫీషియల్స్ అందరూ. అప్పుడు అంటున్నాడు, నేను నా చిన్న వయసులోనే నా తల్లి చేతిలో చేయి వేసి మాట ఇచ్చాను, మత్తు పదార్థాలు ఏనాడు ముట్టుకోనని. మా అమ్మ అవే నాకు నేర్పించింది, అందువలన నేను ముట్టుకోలేనని ప్రేమగా తిరస్కరించి ఉన్నాడు. కావున ప్రియులారా, ఇక్కడ తోబీతు గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, నాయన మీ తల్లి మనసును ఏనాడు కష్టపెట్టకము, ఆమె కోరినదల్లా చేయము, మీ అమ్మను గౌరవముతో పోషింపుము అంటున్నాడు. ప్రియులారా, ప్రతి తండ్రి తన కుమారుడికి ఈ రీతిగా చెప్పినట్లయితే ప్రతి కుటుంబం ఒక నందనవనం కింద తయారవుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదాలు ఆ బిడ్డలపై దిగి వస్తాయి. వాళ్ళు దేవుని ప్రేమను చవిచూడగలుగుతారు. దేవుని దీవెనలతో అంచెలంచెలుగా అభివృద్ధి అవుతారు. అబ్రహాం లింకన్ తన తల్లికి ఇచ్చిన మాట అమెరికన్ ప్రెసిడెంట్ అయినా మర్చిపోలేదు. అదే రీతిగా మనం కూడా చేయాలి. ఇక్కడ తోబీతు చెప్తున్నాడు, నాన్న ఒకవేళ మీ అమ్మ మరణించినట్లయితే నా సమాధి పక్కన పెట్టాలి. నేను ఎక్కడైతే సమాధి చేయబడతానో కొంతకాలం తర్వాత అదే సమాధి పక్కన నీవు కూడా పెట్టాలి. తర్వాత నీ తల్లి నిన్ను నవమాసాలు మోసినప్పుడు ఎన్ని కష్టాలు పడ్డదో గుర్తించుకో. కాబట్టి ఆమెని గౌరవంతో చూడము, ఏనాడు ఆ తల్లి మనసు కష్టపెట్టకము అంటున్నాడు. నిజమే ప్రియులారా, ఈనాడు ఎందుకు అనేక అనాథాశ్రయాలు వస్తున్నాయి? ఎందుకు తల్లిదండ్రులను రోడ్డు మీద వదిలేస్తున్నారు? ఎందుకు తల్లిదండ్రుల మీద బిడ్డలు అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు? అనుదిన సమాజంలో మనం చూస్తూనే ఉన్నాము. కానీ మనం ఎప్పుడూ చెప్తాం పితృదేవోభవ మాతృదేవోభవ అని చెప్తుంటాం, కానీ దాన్ని ఆచరించము. ఇక్కడ తోబీతు చేసిన తండ్రి మాటకు కుమారుడైన తోబీతు ఎంత చక్కగా విధేయిస్తున్నాడో చూడండి. మరి ముఖ్యంగా ఇక్కడ కుమారుడైన తోబీతికి తండ్రి తోబియాసు ఏం చెప్తున్నాడంటే, నాన్న ప్రతిరోజు దేవుని గుర్తించుకొనుము, ప్రతిరోజు నీ జీవితంలో దేవుని జ్ఞాపకం చేసుకొనుము. ఎవరెవరైతే ఏ బిడ్డలైతే ప్రతిరోజు దేవుని జ్ఞాపకం చేసుకుంటారో దేవుడు కూడా వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాడు. అంతేకాక ఆయనతో చెబుతున్నాడు, నీవు సత్యమునే పలుకవలేను, పిల్లలకు బోధించే సత్యాలు సత్యమునే పలుకవలేను. అంతేకాక నీకున్న దానిలో ఇతరులకి దానము చెయ్యము, ఎందుకంటే దానం అనేది మోక్షమునందలి దేవునికి ఇష్టమైన కానుక అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రీతిగా ఏ తండ్రి అయితే తన పిల్లలకు బోధిస్తుంటాడో వాళ్ళ కుటుంబాలు గొప్పగా దీవించబడతాయి. అందుకే ఈనాడు మనం ధ్యానిస్తున్న అంశం తండ్రి మాట బంగారు బాట. కాబట్టి తోబీతులాగా ప్రతి తండ్రి కూడా తన బిడ్డలకి హితబోధ చేయాలి, ప్రతిరోజు వాళ్లతో ప్రార్థన చేయించాలి, ప్రతిరోజు వాళ్ళు పరిశుద్ధ గ్రంథం చదువుకునేటట్లు చేయాలి. తర్వాత చెప్తున్నాడు తోబీతు, ఏనాడునూ పాపము చేయకమంటున్నాడు. ఈనాడు ఎంతమంది తల్లిదండ్రులు పాపము చేయకమని తల్లి బిడ్డలకు బోధిస్తున్నారు. ఏనాడునూ పాపము చేయకము అంటున్నాడు, దేవుని ఆజ్ఞలు అనుసరించమని చెబుతున్నాడు. ఈ రీతిగా చెప్పడం ద్వారా తన కుమారుడికి దేవుడు గొప్పగా దీవిస్తున్నాడు. అందుకే కుమారుడైన తోబీతికి పరలోకములో ఉన్న దేవుడు రఫాయేలు అనే దూతను తోడు ఇవ్వడానికి కారణం తన బంగారు వ్యక్తిత్వం కలిగి ఉన్నాడు కుమారుడైన తోబీతు. ప్రియులారా, మన బిడ్డల్ని మంచి చదువుల కోసం ప్రోకులాడుతున్నాం నిజమే, కానీ వాళ్ళకి సచ్చీలము అలవాటు పడడం లేదు, తల్లిదండ్రులు పట్టించుకోవడం లేదు, పెద్దలను గౌరవించడం లేదు, దైవభక్తిలో ఎదగలేకపోతున్నారు, వాళ్ళ జీవితాలు అఘాయిత్యం చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే దైవభక్తిలోని ఎదగలేని పిల్లలందరూ కూడా ఆ కుటుంబానికి ఆశీర్వాదాలని కోల్పోతారు. కావున ప్రియులారా, మనం ఇదే ధ్యానించుకోవాలి. ప్రతిరోజు తల్లిదండ్రులుగా మీ బిడ్డలకి కొంత దైవబోధ ఎప్పుడైతే చేయగలుగుతారో, దైవభక్తిలో పెంచగలుగుతారో, దైవ భయములో పెంపొందింపగలుగుతారో వాళ్ళు భక్తిపరులుగా తయారవుతారు, ఉత్తములుగా తయారవుతారు. అటు దేవునికి ఇటు మానవులకి ఉపయోగపడతారు. తల్లిదండ్రుల దీవెనల ద్వారా వారు వర్ధిల్లుతుంటారు. కాబట్టి మనం ప్రతిరోజు మన బిడ్డలకి ఈ బోధ చేసి వాళ్ళ జీవితాలు బంగారుమయం చేద్దాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.